Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేక హత్య కేసుకు సంబంధించి షర్మిల గారు అండ్ సునీత గారు ఎటువంటి కామెంట్స్ చేస్తున్నాం మనం చూస్తున్నాం. అవినాష్ రెడ్డి గారి పైన ఎన్నో ఆరోపణలు చేయడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు దీనిపైన హైకోర్టు సీరియస్ అయింది, వీళ్ళిద్దరిని కూడా గట్టిగా మందలించింది అని చెప్తున్నారు. మరి వివేక హత్య కేసుకు సంబంధించి హైకోర్టు ఎటువంటి కామెంట్స్ చేసింది సార్?
యాక్చువల్గా దీంట్లో సీక్వెన్స్ ఏంటంటే, అక్కడ వైసీపీకి సంబంధించిన కడప జిల్లా జనరల్ సెక్రటరీ ఆయన సురేష్ కుమార్ కడప జిల్లా కోర్టులో కేసు వేశాడు, పిటిషన్ వేశాడు. అదేంటంటే వీళ్ళు సునీత, షర్మిల, బీటెక్ రవి వీళ్ళందరూ కూడా వివేకానంద రెడ్డి హత్యను గురించి మాట్లాడుతున్నారు, అవినాష్ రెడ్డిని హంతకుడు అంటున్నారు, జగన్ని హంతకుడికి ఆశ్రయం ఇచ్చాడని చెప్తున్నారు. దీన్ని మాట్లాడద్దు అని ఆపండి, ఎందుకంటే ఇది కోర్టులో ఉంది, ఎలక్షన్లో ప్రత్యర్థిని హంతకుడని ఎలా అంటారు, ఇవన్నీ పెడుతూ ఆయన పిటిషన్ వేశాడు. వీళ్ళ వాదనలు, ప్రతివాదుల వాదనలు వినకుండానే అక్కడ డిస్ట్రిక్ట్ జడ్జి ఈ ఎవరు కూడా దీని మీద మాట్లాడకండి అని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ ఆదేశాల మీద ఏం చేస్తారంటే, ఇటు సునీత, బీటెక్ రవి, షర్మిల వీళ్ళందరూ అక్కడ డిస్ట్రిక్ట్ కోర్టులో అప్పీల్కి వెళ్ళారు. ఆదేశాల మీద అంటే తీర్పు మీద మళ్ళీ అప్పీల్కి వెళ్ళారు. దీన్ని మీరు పరిశీలించండి, మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది, మాకు అన్యాయం జరిగింది. రెండోది, మేము పబ్లిక్ డొమైన్లో ఉన్న విషయాల్ని మాట్లాడుతున్నాం, సిబిఐ డాక్యుమెంట్స్ పబ్లిక్ డొమైన్లో ఉంది, వాటిని మాట్లాడుతున్నాం అనేది కూడా వీళ్ళు వేశారు. దాని మీద ఏమి తేల్చలేదు. దాంతో వీళ్ళు ఏం చేశారు, హైకోర్టుకి వేశారు. మురళీధర్రావు, వెంకటేశ్వరరావు అని ఇద్దరు అడ్వకేట్స్ని పెట్టుకొని హైకోర్టుకు వచ్చారు. హైకోర్టులో వేశారు. హైకోర్టులో నిన్న దాని మీద విచారణ జరిపి నిన్న కొన్ని కామెంట్స్ సీరియస్గా ఇద్దరు ద్విసభ్య ధర్మాసనం, నరేందర్ అండ్ వెంకటేశ్వరరావు ఇద్దరు ధర్మాసనం సీరియస్ కామెంట్స్ చేసింది. ఆ కామెంట్స్ ఏంటంటే, అసలు మీరు ఎలా మాట్లాడతారు, ఆల్రెడీ కేసు ఉన్నప్పుడు కోర్టులో ఇప్పటి వరకు అతన్ని నిందితుడు తప్ప అతనేమి నేరస్తుడని కోర్టు తేల్చినప్పుడు మీరు హంతకుడని ఎలా అంటారు అని సునీతను, షర్మిలను, బీటెక్ రవిని కోర్టు ప్రశ్నించింది. నేను చాలాసార్లు ఇదే పాయింట్ చెప్పాను, వీళ్ళు హంతకుడు అనడం కరెక్ట్ కాదు, అది కూడా ఎలక్షన్లో ప్రత్యర్థిగా, షర్మిలకు ప్రత్యర్థిగా ఉన్న వ్యక్తిని పట్టుకొని నువ్వు హంతకుడని ఎలా అంటావు? ఆయన ఒక కేసులో నిందితుడు మాత్రం. అట్లా అనుకుంటే షర్మిల మీద కూడా కేసులు ఉన్నాయి తెలంగాణలో, అట్లాంటప్పుడు షర్మిలను కూడా అనొచ్చుగా. షర్మిల మీద కూడా పోలీసుల మీద అటాక్ ఇట్లాంటి కేసులు చాలా ఉన్నాయి కదా ఆమె మీద. కాబట్టి అది రాంగు, ఖచ్చితంగా అది కోర్టులు కూడా గట్టిగానే అంటాయని చెప్పాను. కానీ మన న్యాయ వ్యవస్థ చాలా ఆలస్యంగా స్పందిస్తుంది కాబట్టి ఇప్పటికి లేట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకేముంది, ఇంకా 9 రోజులు ఉంది. సో ఇప్పుడు అని కూడా లాభం లేదు. సో ఏదేమైనా కోర్టు అయితే చాలా సీరియస్గా తీసుకునింది. దీన్ని కోర్టు ధిక్కారం కిందకి వస్తుందని కూడా కోర్టు చెప్పింది. కోర్టు ఒక ముద్దాయిని, కోర్టులో కేసు ఉన్న ఒక ముద్దాయిని, ఇంకా ట్రయలే స్టార్ట్ కాల, ఆ ముద్దాయిని పట్టుకొని తనని నేరస్తుడు అని చెప్పడం, హంతకుడని మాట్లాడడం, హంతకుడికి ఆశ్రయం ఇచ్చాడని మాట్లాడడం, అది కూడా అడిగింది. హంతకుడికి ఆశ్రయం ఇచ్చాడని మీరు ఎలా మాట్లాడతారు అని కూడా అడిగింది. వీళ్ళు కూడా వీళ్ళ తరపున వాదనలు వినిపించారు. మేము పబ్లిక్ డొమైన్లో ఉన్న సిబిఐ డాక్యుమెంట్స్ నుంచి మాట్లాడుతూ ఉంటే సిబిఐ డాక్యుమెంట్స్లో ఏముంది, నేరస్తుడని ఉందా? లేదు కదా. నేరం ఆరోపించారు సిబిఐలు, మీరు అది మాట్లాడండి. అది కాకుండా అతన్ని హంతకుడనే కదా మాట్లాడుతున్నారు. హంతకుడికి ఆశ్రయం ఇచ్చారు, హంతకుడిని ఇక్కడ పెట్టారు, హంతకుడిని గెలిపిస్తారా నన్ను గెలిపిస్తారా అని ఆమె మాట్లాడుతుంది. సో ఇది రాంగు అనేది కోర్టు చెప్పింది. సో వీళ్ళిద్దరూ విచ్చలవిడిగా రెచ్చిపోయారు అక్క చెల్లెలు. సో దాన్ని ఇప్పుడు కోర్టు ఆపినట్టుగా మనకు అర్థమవుతుంది. దాని తర్వాత కోర్టు ఆ డిస్టిక్ మీరు రెండోది ఏంటంటే 2 పిటిషన్లు ఎందుకు వేశారని కూడా మాట్లాడారు. ఆల్రెడీ అక్కడ వేశారుగా, అక్కడ తేలకముందే మళ్ళీ ఎందుకు హైకోర్టుకు వచ్చారు? కాబట్టి దీన్ని మేము డిస్మిస్ చేస్తున్నాము ఈ పిటిషన్ని, మీరు అక్కడికే పోయి తేల్చుకోండి. అయితే అక్కడ స్పీడ్గా రియాక్ట్ అవ్వమని చెప్పండి అంటే 8 డెడ్ లైన్ పెట్టారు. 8 లోపల దాన్ని విచారించండి అని డిస్టిక్ కోర్టుకి హైకోర్టు ఆదేశాలు అందించింది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అక్కడ తేల్చుకోవాలి. అక్కడ 8 చేస్తారా 9కి వెళ్తుందా తెలియదు. ఒకవేళ 8 లోపల కానీ వీళ్ళకి అనుకూలంగా మాట్లాడుకోవచ్చు అని కానీ ఇస్తే అప్పుడు వీళ్ళు మాట్లాడుకోవచ్చు. కానీ నాకు తెలిసి మాట్లాడుకోవచ్చు అని ఇవ్వదు. అంత కూడా అనండి అని కోర్టు చెప్పదు కదా. అంత కూడా కాకముందే అంత కూడా అని అనమని ఎట్లా చెప్తుంది కోర్టు? కాబట్టి ఈ కేసు గురించి మాట్లాడదనే చెప్తారు అక్కడ కూడా. అప్పుడు వీళ్ళు ఏం చేసేదానికి లేదు, మాట్లాడకుండా ఉండాలా లేదా కోర్టుని ధిక్కరించాలా. అలా ఆల్రెడీ వీళ్ళిద్దరూ ధిక్కరిస్తూనే ఉన్నారు. సునీత షర్మిల ఎప్పుడు ఆపారు? నిన్న మొన్న కూడా మాట్లాడింది ఆమె. సో వాళ్ళు ఏంటంటే కోర్టులు మనల్ని ఏం చేసుకోగలవులే, మనకు అడ్వకేట్లు ఉన్నారు అనేది వాళ్ళ ధైర్యం. సునీతకి సుప్రీంకోర్టులోనే వాదించగలిగింది ఆమె, కాబట్టి ఆమె ఒక అడ్వకేట్ అని చెప్పుకోవచ్చు. ఈ పాటికి ఆమెకే చాలా అడ్వకేట్కి సంబంధించిన నాలెడ్జ్ వచ్చేసి ఉంటుంది, లీగల్ నాలెడ్జ్. కాబట్టి ఏంటంటే వీళ్ళు కోర్టుల్ని ఏం చేస్తారు మనల్ని, కోర్టు చెప్పింది మనం ఎందుకు ఫాలో కావాలా అన్న పద్ధతి కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అక్కడ వేరే ఏమీ లేదు ప్రజలకు అప్పీల్ చేయడానికి. మామూలుగా అయితే రాజకీయాలు ఏం చేయాలి, గతంలో మేమేం చేసాం, ఇప్పుడు ఏం చేయబోతాను అనేది చెప్పాలి. అట్లాగే ప్రత్యర్థులు ఏం చేయలేదు, వాళ్ళకి ఎందుకు ఓటేయకూడదు, మాకెందుకు ఓటేయాలి, ఇది కదా చెప్పాలి. ఈ నెరేటివ్ వదిలేసి మా వివేకానంద రెడ్డిని చంపారు వాళ్ళు అంటే చంపినా చంపకపోయినా అది వాళ్ళకి ప్రజల జీవితాల్లో ఏం మార్పు వస్తుందో దీనివల్ల, అది చెప్పొద్దని కాదు, కానీ అది కాదు కదా ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి. ప్రజలకు ఈమె ఎంపీగా ఎన్నికైతే అక్కడ ఏమి చేస్తుందో చెప్పాలి ప్రధానంగా. గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్పాలి. సో అది వదిలేసి ఇది చెప్తుందంటేనే విషయం అక్కడ విషయం లేదని. రెండోది, ఈమె మొత్తం ఫోకస్ జగన్ మీద మాత్రమే చేస్తుంది. ఈమె ఒక కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉండి కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా ఇవాళ ప్రధానమైన ప్రత్యర్థి ఎవరు? బీజేపీ. బీజేపీ కూటమి అక్కడ ఉంటే బీజేపీ కూటమి మీద మాట్లాడకుండా ఎంతసేపు జగన్ మీదే మాట్లాడడం వల్ల కూడా క్లియర్గా ఏంటంటే జగన్కి ఈమెకి ఏదో పర్సనల్ వ్యవహారాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఇప్పుడు బయటకు వచ్చి రాజకీయాల్లో తేల్చుకోవాలనుకుంటుంది అనేది తప్ప ఆమెకి నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో చేరినట్టుగా అయితే కనబడట్లేదు. ఎందుకంటే మొన్నటి వరకు ఇక్కడ తెలంగాణలో సపరేట్ పార్టీ పెట్టి కాంగ్రెస్ని బండబూతులు తిట్టింది, ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి. కాంగ్రెస్ ఒక దొంగను పెట్టింది ఇక్కడ అని రేవంత్ రెడ్డిని కూడా అనింది. సో ఆ వీడియోలు ఎక్కడికి పోవు కదా. ఇంతకుముందంటే పేపర్లు అంటే దొరికేవి కావు పేపర్లు, ఏ లైబ్రరీలో పోయి ఎత్తుక్కోవాలి. ఇవాళ వీడియోలు అన్నీ ఉంటాయి డైరెక్ట్గా. సో దాన్ని పైగా ప్రత్యర్థులు అవన్నీ సేవ్ చేసుకొని వీళ్ళు డిలీట్ చేసినా వాళ్ళు సేవ్ చేసుకొని వాళ్ళు దాన్ని అందరికి షేర్ చేస్తుంటారు. కాబట్టి ఇవాళ మోర్ జాగ్రత్తగా ఉండాలి. కానీ ఎవరు ఉండట్లా, ఎందుకంటే మనం ఏం మాట్లాడితే ఏం లేదు, జనం యొక్క మెమరీ తక్కువ కదా, వాళ్ళ కాళ్ళు చూస్తే కూడా చూసుకొని అనుకున్న పద్ధతిలో అందరూ రెచ్చిపోతున్నారు. తాము గతంలో మాట్లాడిన దానికి క్వైట్ ఆపోజిట్గా మాట్లాడితే జనం ఏది తీసుకుంటారు అనేది కూడా లేదు. సో ఏంటంటే ప్రతి ఒక్కరూ జనం మూర్ఖులు, లేకపోతే జనం బ్రెయిన్ లేదన్నట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తుంటారు. నిజానికి వీళ్ళకి బ్రెయిన్ లేదనేది జనం కూడా అనుకుంటారు. మొన్న ఇటు మాట్లాడేవు తల్లిని ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావని జనమే అంటున్నారు. సో అది ఆమెకి ఇబ్బంది అయింది. సో దానివల్ల ఆమె ఎంతసేపు వివేకానంద విషయమే మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కాంగ్రెస్ ఏదన్నా చేసిందని చెప్పుకోవడానికి కాంగ్రెస్ ఏమీ చేయలేదు ఆంధ్రప్రదేశ్కి, పైగా కాంగ్రెస్ నష్టం చేసింది. ప్రత్యేక హోదా చట్టాన్నన్నా తీసుకొచ్చుంటే ఈరోజు బీజేపీని కోర్టులో అన్నా ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది. చట్టం తీసుకురాలేదు. ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పింది కానీ ప్రత్యేక హోదా ఇవ్వాలి అనేది ఒక చట్టం రూపంలో దాన్ని తీసుకొని వచ్చి ఉంటే ఈ పాటికి ఇదే ఉండేది. ఏ రకంగానూ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడినాక కాంగ్రెస్ పార్టీ వల్ల ఆంధ్రప్రదేశ్కి ఏం ఉపయోగం లేదు. పైగా అడ్డగోలుగా చీల్చారు. చీల్చినప్పుడు రాష్ట్రాన్ని చీల్చినప్పుడు ఇబ్బంది పడేది ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఇది రిచ్ స్టేటు, హైదరాబాద్ వీళ్ళకుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 45% రాష్ట్ర ఆదాయం హైదరాబాద్ నుంచి వచ్చేది. ఎందుకంటే ఆఫీసులన్నీ ఇక్కడే ఉంటే ట్యాక్సులు ఇక్కడే కడతారు.
సో ఇవన్నీ చూసుకొని వాళ్ళకి ఏమేమి ఇవ్వాలి అవన్నీ కూడా ప్రాపర్గా కూడా సోనియా గాంధీ చేయలేదు. దానివల్ల కాంగ్రెస్ మీద వాళ్ళకి తీవ్రమైన కోపం ఉంది. సో అందుకని ఇప్పుడు ఆమె వచ్చి అక్కడ కాంగ్రెస్ పార్టీ గొప్పగా చేసింది అని చెప్పడానికి ఏం లేదు అక్కడ. అందుకని పర్సనల్ ఇష్యూస్ని తీసుకొచ్చి మాట్లాడుతుంది. సునీత కూడా కోర్టుల్లో తేల్చుకోవాలి, కోర్టులో ఆమె ఎందుకు తేల్చుకోవట్లేదు అర్థం కాలేదు. యాక్చువల్గా అవినాష్ రెడ్డి బెయిల్కి సంబంధించి ఎప్పుడో వెళ్ళింది ఆమె, తర్వాత ఆమె వెనక్కి వచ్చింది, చేయట్లేదు. సో ఇదంతా జగన్కి వీళ్ళకి కలిసి డ్రామా ఆడుతున్నారనే డౌట్ కూడా చాలామందిలో ఉంది నిజానికి. ఎందుకంటే వ్యవహారం అంతా చూస్తే వీళ్ళు ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఉన్న నాయకురాల్లాగా ఆమె బిహేవ్ చేయట్లేదు. సో ఇది జగను అన్నా చెల్లెలు ఆడిస్తున్నారా అనేది కూడా తెలియదు. కానీ కూటమి కూడా దీని పట్ల క్లారిటీ ఉండట్లేదు. చంద్రబాబు ఒక మాట అన్నాడు మధ్యలో, మళ్ళీ ఏం అనట్లేదు. మోడీ ఏమో అనేసిపోయాడు అన్నా చెల్లెలు డ్రామా అని, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు 8వ తేదీ. మరి ఆయన మళ్ళీ దీని మీద మాట్లాడతా లేదో తెలియదు, చూడాలి.
Thank you so much.